శ్రీమాత్రే నమః.
మరి ల్యాండ్ సమస్యలకి అందరూ కూడా చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మాకున్నటువంటి ల్యాండు, పొలము, భూమి ఇవన్నీ కూడా విక్రయం కావట్లేదు, అమ్ముడు పోవట్లేదు. అమ్ముడు పోయినప్పటికీ కూడా తక్కువ ధర వస్తూ ఉన్నది. మేము ఆశించినంత అధిక ధనలాభం రావట్లేదు అని ఇబ్బంది పడుతున్న వారు మహాగణపతి స్వామి వారి యొక్క సాధన చేయటం ద్వారా మీరు ఆశించినటువంటి ఫలితం కలుగుతుంది. ఈ యొక్క గణపతి స్వామి వారి యొక్క సాధన ఏ విధంగా చేయాలయ్యా అంటే, ప్రతి నెలలో కూడా సంకటహర చతుర్థి అనేటటువంటిది వస్తూ ఉంటుంది. ఈ యొక్క సంకటహర చతుర్థి రోజున మీ యొక్క ఏదైతే అమ్ముడు పోవాలి అనేటటువంటి భూమి ఉన్నదో ఆ యొక్క భూమి దగ్గరికి వెళ్ళి కొంచెం మట్టిని తీసుకుని వచ్చి సంకటహర చతుర్థి రోజున గణపతి స్వామి వారి యొక్క చిత్రపటం ముందు కానీ, ప్రతిమ ముందు కానీ, లేదా గణపతి స్వామి వారి యొక్క దేవాలయం నందు కానీ ఆ యొక్క మన్నును ఉంచి ఓం గం గణపతయే నమః అనేటటువంటి మహామంత్రముతోటి వెయ్యి నూట ఎనిమిది మార్లు జపము చేసి ఆ యొక్క జపమాలికతోటి జపతర్పణ అనేటటువంటిది ఆ యొక్క మీరు తెచ్చినటువంటి మట్టి ఏదైతే ఉన్నదో ఆ యొక్క మట్టి యందు తర్పణ వదిలినట్లయితే మీరు ఆశించినటువంటి ఫలితం వస్తూ ఉంటుంది. ఈ విధంగా పదకొండు సంకటహర చతుర్థి రోజులు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. ఈ విధంగా చేయటం ద్వారా గణపతి స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండి మనం ఆశించిన విధంగా ఆ యొక్క భూమి విక్రయం జరుగుతూ ఉంది అని తెలియచేస్తూ అందరూ కూడా గణపతి యొక్క సాధన చేయండి, సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందండి. చిన్న గమనిక, ఈ యొక్క విధి విధానం అంతా కూడా మీకు దగ్గరలో ఉండేటటువంటి ఒక గురువుని ఆశ్రయించి, ఒక పురోహితుల్ని ఆశ్రయించి, లేదా కనీసం దేవాలయంలో ఉండేటటువంటి ప్రధాన అర్చకుల్ని ఆశ్రయించి ఈ యొక్క విధి విధానాలు చేసుకోగలరని తెలియచేస్తూ అందరూ కూడా ఈ యొక్క ఫలితాన్ని పొందండి. స్వస్తి.